అన్ని తర్వాత అందులోకి మళ్ళీ చేద్దాం ఆగి అన్న ఆడికి వెళ్ళి తక్కువ అవుతుంది.
ఇప్పుడు అఫిడవిట్లతోటి సమాచారాన్ని దాచి సుమారు 150 నుంచి 200 కోట్ల విలువ చేసేటువంటి భూముల్ని తన వ్యక్తిగత పేరు మీద ఉన్నా కూడా ఎలక్షన్ అఫిడవిట్లో ఉద్దేశపూర్వకంగా ఇలా దాచిపెట్టినటువంటి మల్లారెడ్డి పైన అనర్హత వేటు వేయాలని, అతని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఎలక్షన్ కమిషన్తో పాటుగా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని కూడా త్వరలో ఆశ్రయించబోతున్నాం. మరి మల్లారెడ్డి గతంలో 10 ఏళ్ళ అధికారంలో నుండి మంత్రిగా ఉన్నాడు. ఆ అధికారాన్ని అడ్డుపెట్టుకొని అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. ఆ అక్రమాల చిట్టా అంతా కూడా గతంలోనే నేను ఒక సంవత్సర కాలంగా తీయడం జరిగింది. అతని కాలేజీలు ప్రజల రక్త మాంసాలను పీల్చుకొని వేల కోట్లు దండుకున్నటువంటి, కూడబెట్టుకున్నటువంటి అవినీతి సొమ్మునంతా కూడా కక్కేయాలనే ఉద్దేశం కొద్దీ ఇలా జేఎన్టీ ఉన్నటువంటి రిజిస్ట్రార్ కానీ, అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ కానీ, సెక్రటరీ కానీ వాళ్ళు నేను విజ్ఞప్తి చేసినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. సంపాదించినటువంటి కష్టంతో సంపాదించినటువంటి డబ్బులంతా కూడా లక్షల కోట్ల రూపాయలతోటి, లక్షల కోట్ల రూపాయలను ఇలా ఫీజుల రూపంలో దండుకొని మొత్తంగా ఒక అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఇలా అవినీతి సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నటువంటి ఆ డబ్బుతోటి, అదేవిధంగా గత పాలనలో మంత్రిగా ఉన్నాడు, ఆ రెండింటిని అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, డబ్బును అడ్డం పెట్టుకొని ఇప్పటి వరకు తన ఆటలు సాగించిండు. కానీ Congress ప్రజాప్రభుత్వంలో ఆ ఆటలు సాగవు. ఆ ఆటలు సాగవనేది చాలా స్పష్టంగా మా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. గతంలో ఆయన ప్రభుత్వం మీద కూడా అనేక కేసులు, తనకు ఉన్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీల మీద లేనిపోని ఆరోపణలతోటి ప్రభుత్వాన్ని, ప్రజాప్రభుత్వాన్ని బదనాం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా కొందరు అధికారులు ఆయనకు ఒత్తాసు పలుకుతే వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఇలా కేసు వేయడం జరిగింది. అప్పటికి కూడా రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఆ కేసును కొట్టివేసేసింది. Congress పార్టీ ప్రచార కమిటీ కార్యనిర్వాహక సభ్యుడిగా మొత్తంగా దీని సమాచారాన్ని మేము తీసినప్పుడు మల్లారెడ్డికి సంబంధించినటువంటి గుండ్లపోచంపల్లి, అదేవిధంగా దూలపల్లి, కండ్లకోయలో ఉన్నటువంటి సుమారు దరిదాపుగా ఒక 20 సర్వే నంబర్ల పేర్ల మీద, 20-25 సర్వే నంబర్ల పేర్ల మీద మొత్తంగా 21 ఎకరాల భూమిని తన ఎలక్షన్ అఫిడవిట్లో ఎక్కడ కూడా చూపెట్టలేదు. అది అగ్రికల్చర్ ల్యాండ్గా చూపెట్టలేదు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్గా చూపెట్టలేదు, కమర్షియల్ ప్రాపర్టీగా చూపించలేదు. మరి తన వ్యక్తిగత పేరు మీద చామకూర మల్లారెడ్డి అని పూర్తి ఆధారాలతో సహా ఇప్పటికీ లేటెస్ట్గా వచ్చినటువంటి భూభారతిలో అగ్రికల్చర్ ల్యాండ్ అని ఇక్కడ మనకు కనబడతా ఉంది. దీంట్లో అగ్రికల్చర్ ల్యాండ్ అని మనకు కనబడతా ఉన్నాయి. అన్నీ అతని పేరు మీద, అతని వ్యక్తిగత పేరు మీదనే ఉన్నాయి. మరి వాటిని ఇలా ఎలక్షన్ అఫిడవిట్లో సమర్పించకుండా ఇలా మోసపూరితమైనటువంటి చర్యలకు పాల్పడ్డాడు. మరి రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ 1951 ప్రకారం సెక్షన్ 8లో చాలా స్పష్టంగా ఉంది. ఎలక్షన్ కమిషన్ను తప్పుదారి పట్టించడం కానీ, తప్పుడు సమాచారాన్ని ఇవ్వడం కానీ, అదేవిధంగా సమాచారాన్ని గోప్యంగా దాచిపెట్టడం కానీ, ఆస్తుల్ని గోప్యంగా దాచిపెట్టడం కానీ చేసినట్టయితే అతన్ని అనర్హునిగా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. దాని ప్రకారం మరి మల్లారెడ్డి పైన, అదేవిధంగా అతని అల్లుడు మరి రాజశేఖర రెడ్డి పైన చర్యలు తీసుకొని వాళ్ళని అనర్హులుగా ప్రకటించాలని ఈ 2-3 రోజులనే ఎలక్షన్ కమిషన్ని టైం తీసుకొని కలవడం జరుగుతుంది. అదేవిధంగా Congress పార్టీ పెద్దలకు కూడా ఈ సమాచారాన్ని ఇవ్వదలుచుకున్నాను. కాబట్టి ఈ సందర్భంగా ఈ మీడియా సమావేశంలో మీ అందరికీ మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది.
మధుమేహం వస్తే మన పని అయిపోయినట్టేనా? షుగర్ వ్యాధితో బతుకంతా చేదును భరించాల్సిందేనా? డయాబెటీస్ బారిన పడ్డామంటే మరణానికి దగ్గరైనట్టేనా? గుండె, లివర్, కిడ్నీలు, మెదడు, కంటి చూపును సర్వనాశనం చేసే ఈ వ్యాధికి శాశ్వత పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారా? ఇక మీ ఎదురు చూపులకు, నిరాశలకు, బాధలకు స్వస్తి చెప్పండి. షుగర్ వ్యాధిని శాశ్వతంగా నిర్మూలించే అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడిన 100% ఆయుర్వేద మెడిసిన్ ఎస్నిల్ మంత్రాన్ని వాడండి. షుగర్ వ్యాధితో మీరు అనుభవిస్తున్న నరకంలోంచి బయటపడండి. భారతదేశంలో మీరు ఏ ప్రాంతంలో ఉన్నా సరే కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఫ్రీ డెలివరీ పొందండి. 100% ఆయుర్వేదం, 100% results, GMP certified, ISO certified, no side effects. Order చేయడానికి స్క్రీన్పై కనిపిస్తున్న మా నెంబర్లకు ఇప్పుడే కాల్ చేయండి. ఎస్నిల్ మంత్ర.